హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా శక్తివంతమైన ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మాటని ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్నా అండి. మీరు ఎంతటి కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎంత క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నా, మీకు తీరని కోరిక ఎన్నో మిమ్మల్ని వేధిస్తున్నా, కొన్ని పనులు ఆగిపోయి జరగక అలా స్ట్రక్ అయిపోయి ఉన్నా, మీరు ఏదైనా కోరుకున్నా మాకు సమయం లేదు, 24 గంటల్లో నా కోరిక అన్నది తీరిపోవాలి, నా సమస్య అన్నది తొలగిపోవాలి, అందులో నుంచి నేను బయటపడాలి అని ఎవరైతే కోరుకుంటారో అలా మీ మనసులో ఉన్న కోరికలని కేవలం 24 గంటల్లో తీర్చేసే ఒక శక్తివంతమైన మాట. ఈ ఒక్క మాట చాలండి మీ కోరికను 24 గంటల్లో తీర్చేయటానికి. ఎంత శక్తివంతమైన మాట అంటే అది మీకే అర్థమవుతుంది చేశాక, రిజల్ట్ వచ్చాక. ఈ ఒక్క మాట చాలండి మీకు ఎటువంటి కోరిక ఉన్నా సరే కేవలం 24 గంటల్లో తీర్చేసే శక్తివంతమైన మాట. ఎంతటి విపత్కర పరిస్థితుల్లో నుండైనా మిమ్మల్ని బయటపడవేసే ఒక అద్భుతమైన మాట. ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలండి, మీకు జరగనే జరగదు అన్న మాటే ఉండదు. ఇక మీరు ఎంతో కాలంగా కొన్ని కోరికలు తీరకుండా మిగిలిపోయి అలా ఉండిపోతాయి. మీకు ఎంత ప్రయత్నించినా అవి తీరటం లేదు. ఎంతో కాలంగా మీకు కొన్ని పనులు ఆగిపోయాయి, అలా స్ట్రక్ అయిపోయాయి, జరగటం లేదు. మీరు ఇప్పుడు ఈ క్షణం మీ మనసులో ఒక కోరిక ఉంది, అది తీరితేనే నేను నా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతాను, నాకు ఎక్కువ సమయం లేదు, కేవలం 24 గంటల్లో నేను అనుకున్న సమస్య, అనుకున్న కోరిక తీరిపోవాలి అని అనుకునేవారు ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలండి. కేవలం 24 గంటల్లో మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా తీర్చేస్తుంది ఈ శక్తివంతమైన ఒక మాట. ఇక ఆ మాట ఏంటి, ఆ మాట ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, దానికి నియమాలు ఏంటి అన్నీ తెలియాలంటే ముందుగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అప్పుడు తప్పకుండా రూల్స్ ఏంటి, ఎలా చేయాలి ఏంటి అనేది తప్పకుండా తెలుస్తుంది. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో ప్రాబ్లమ్స్లో సతమతమైపోతున్నాం అక్క, సరైనటువంటి గురూజీ దొరకట్లేదు మాకు, ఎన్నో చోట్ల చూపించాం, జ్యోతిష్యాలు చెప్పించుకున్నాం, సరైనటువంటి ఫలితం లేక చాలా ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన వారుంటే ఎవరైనా పరిచయం చేయండి అంటూ చాలామంది అడిగారండి. మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, ఈయనకి ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది జ్యోతిష్యం చెప్పటంలో. ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా 99% అయితే తప్పకుండా రిజల్ట్ ఇస్తున్నారండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం.
మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్య అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, అలాగే మీ ఇంటి మీద మీ మీద చెడు ప్రయోగం జరిగిందన్నా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణం ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే 1.25 లక్ష ప్రాబ్లమ్స్కి చక్కగా పూజల ద్వారానే పరిష్కారం ఇస్తున్నారు. నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. మీరు ఎంతో కాలంగా ఒక పని కోసం ప్రయత్నిస్తున్నారు, అది తీరటం లేదు. లేదా ఒక సమస్య ఉంది, అది ఎంతో కాలంగా మిమ్మల్ని వదిలిపోవటం లేదు, ఎంతో ప్రయత్నిస్తున్నారు, ఆ సమస్య అన్నది దూరం అవ్వటం లేదు. లేదా మీరు కలలు కన్నది మీకు సొంతం అవ్వటం లేదు, దానికోసం మీరు పెట్టని ఎఫర్ట్ అంటూ లేదు, కానీ ఎందుకో తెలియదు మీ దగ్గరికి రావట్లేదు, మీకు తీరటం లేదు. అది మీరు ఇష్టపడిన జాబ్ అవ్వచ్చు, మీరు కోరుకున్న ఇల్లు అవ్వచ్చు, లేదా మీరు కోరుకున్న ఒక కార్ అవ్వచ్చు, లేదా మీరు కోరుకున్న ఒక వ్యక్తి అవ్వచ్చు. ఏదైనా అవనివ్వండి, మీరు అనుకుంటున్నారు, కోరుకుంటున్నారు, మీకు జరగటం లేదు. అలా ఆగిపోయినట్టు, ఎవరో చెయ్యి అడ్డుపెట్టి ఆపేసినట్టు అలా స్ట్రక్ అయిపోయి ఉంది. అలాంటి కోరికలు తీరాలి అంటే, లేదు ఇప్పుడు ప్రస్తుతం నా మనసులో ఒక కోరిక ఉంది, నేను ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళేసి వచ్చాను ఈరోజు, వాళ్ళు రేపు ఏ మాట చెప్తామంటున్నారు, ఆ రిజల్ట్ అనేది నాకు పాజిటివ్గా రావాలి, ఆ జాబ్ అన్నది నాకు రావాలి. అలాంటి వాళ్ళకి ఈ మాట చెప్పుకున్నారంటే ఖచ్చితంగా ఆ జాబ్ మీ సొంతమవుతుంది. లేదా మీరు ఏదో డీల్ మాట్లాడటానికి వెళ్ళారు, అది మీకు రిజల్ట్ రావాలి, వాళ్ళు ఏ మాట చెప్తామంటున్నారు, అది మీకు అనుకూలంగా రావాలి, అలాంటి వాళ్ళు. లేదు ఎంతో కాలంగా మేము ఒక ఇల్లు కొనటానికి ట్రై చేస్తున్నాం, డబ్బు ఉంది, అంతా ఉంది, కానీ పరిస్థితులు ఎందుకో అనుకూలించటం లేదు. మేము కలలు కన్న ఇల్లు అది మాకు ఎలాగైనా కావాలి ఇలా. లేదా డబ్బు కోసం నేను ఒక వ్యక్తికి ఈరోజు రేపట్లో డబ్బు ఇవ్వాలి, ఇవ్వకపోతే వాళ్ళు వచ్చి ఇంటి మీద పడతారు, పరువు పోతుంది. ఇప్పుడు నాకున్న ఈ పరిస్థితికి కేవలం 24 గంటల్లో నా కోరిక అన్నది తీరాలి, నాకు మనీ అన్నది అర్జెంటుగా నా దగ్గరికి చేరాలి, ఆ డబ్బు అన్నది నా దగ్గరికి వస్తేనే నేను ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి బయటపడతాను. లేదా హెల్త్ పరంగా ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారు అంటే దాదాపు సీరియస్ అని చెప్పి చెప్పేశారు, ఇక నమ్మకాలు లేవి అని చెప్పి కూడా చెప్పేశారు. అలాంటప్పుడు ఆ మనిషిని మళ్ళీ మీరు తిరిగి దక్కించుకోవాలి.
లేదా అలా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎక్కడ డబ్బు అడ్జస్ట్ అవ్వక మీరు ఏదో చిన్నగా కొద్దిగా అమౌంట్ అవుతుందిలే అనుకుని కొద్దిగా తీసుకువెళ్తే వాళ్ళు అక్కడ ఎక్కువ అవుతుంది అన్నట్టు చెప్తే లక్షల్లో బిల్ అవుతుంది అంటే అప్పుడు మీ దగ్గర లేకపోతే మీకు అప్పుడు ఎమర్జెన్సీగా అర్జెంటుగా డబ్బు కావాలి. అలాంటి వాటి కోసం ఏదైనా కూడా అవ్వండి, 24 గంటల్లో మీకు రిజల్ట్ వస్తుంది. మీరు ఎలాంటి క్లిష్టతర పరిస్థితుల్లో ఉన్నా కూడా, లేదా ఎగ్జామ్స్ రాసి ఉంటారు, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్కటినండి. రిలేషన్స్ స్ట్రాంగ్ అవ్వటానికి, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటే అస్తమానం ఇంట్లో చిరాగ్గా ఉంది, ఈ గొడవలు ఇప్పటికిప్పుడు తగ్గిపోతే సద్దు మణిగిపోతే బాగుంటుంది అని అనుకునేవాళ్ళు ఎవరైనా అవ్వనివ్వండి, ఈ ఒక్క శక్తివంతమైన మాట చెప్పుకున్నారు అంటే కేవలం 24 గంటల్లో మీ కోరిక తీరుతుంది, మీ సమస్య అన్నది తీరుతుంది, మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఎందుకంటే ఇది ఒక హనుమానికి సంబంధించినటువంటి ఒక బీజమంత్రం. మనకు తెలుసు, మనం భక్తితో హనుమాన్ని కొలిచాము తలిచాము అంటే చాలా అద్భుతంగా రిజల్ట్ అయితే ఇస్తారు. మనం ఎంత శ్రద్ధగా భక్తిగా నమ్ముతామో, మనం ఇప్పుడు చెప్పబోతున్న ఈ ఒక్క మాటని మనం ఎంత భక్తిగా చెప్పుకుంటామో అప్పుడు హనుమాన్ మన చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తారు, ఒక రక్షణ కవచంలా ఉంటారు. మనకి కష్టం అన్నది మన వైపు రాకుండా చేస్తారు, ఏ ఆపదలు కూడా మన వైపు తొంగి చూడకుండా చేసి ఒక రక్షణ వలయం అన్నది మన చుట్టూ ఏర్పరుస్తారు. అంతటి శక్తివంతమైన మాట బీజమంత్రం ఇది హనుమానికి సంబంధించినటువంటిది. ఇక ఇది మీరు నాన్ వెజ్ తిని చెయ్యకండి, పీరియడ్స్లో ఉన్నప్పుడు చెయ్యకండి. సరే, ఇప్పుడు మేము చూసాం ఈ వీడియో, అర్జెంటుగా మేము చేసేయాలి, ఎందుకంటే మా పరిస్థితి అలా ఉంది, మాకు 24 గంటల్లో ఈ కోరిక తీరాలి లేదా ఈ సమస్య నుంచి బయటపడాలి అని అనుకునేవాళ్ళు ఏం చేస్తారు అంటే చక్కగా స్నానం చెయ్యాలండి. కుదిరితే స్నానం చెయ్యండి, లేదా ముఖము కాళ్ళు చేతులు కడుక్కోండి. నాన్ వెజ్ తినకూడదు, పీరియడ్స్లో ఉండకూడదు, చాలా నిష్టగా చెయ్యాలి. మనకు తెలుసు హనుమాన్జీకి ఎన్ని నియమాలు ఉంటాయో కూడా మనకు తెలుసు. కాబట్టి అలా చెయ్యండి. చక్కగా స్నానం చేశాక మీరు కుదిరితే దేవుడి దీపం పెట్టుకొని చెయ్యండి, లేదంటే ఉన్న చోటని మీరు చెప్పుకోండి. ఇక్కడ నేను ఒక బీజ మంత్రాన్ని చెప్తానండి. దాన్ని మీరు 108 సార్లు జపించాలి, చెప్పుకోవాలంటే చాంట్ చేయాలండి. దీనికి ముందు మీరు ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి, మనసుని ప్రశాంతంగా స్థిరంగా ఉండేలా చేసుకోండి. అనవసరమైన ఆలోచనలు పక్కకు పెట్టేసేయండి. ఆ ప్రశాంతమైన మనసుతో చేసినప్పుడు మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అప్పుడు మీరు ఈ బీజ మంత్రాన్ని 108 సార్లు మీరు చాంట్ చేయాలి, జపించాలి. అదేంటి అంటే ఫ్రామ్ ఫ్రామ్ ఫ్రామ్. నేను ఇంగ్లీష్లో ఇస్తాను, తెలుగులో కూడా ఇస్తాను. చాలా సింపుల్ అయిన వర్డ్. ఇలా 108 సార్లు చెప్పాక మీరు ఏం చేస్తారు అంటే ఒక రెడ్ కలర్ పెన్నుతో ఒక వైట్ పేపర్ మీద కానీ వైట్ బుక్లో కానీ రామ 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 అని 108 సార్లు రాయండి. ఎందుకంటే ఇక్కడ మనం రాముడిని ఎక్కడ తలుస్తామో ఆంజనేయ స్వామి హనుమాన్ అక్కడే ఉంటాడు, తిష్ట వేసుకుని కూర్చుంటాడు. మనం ఎక్కడ రామ రామ అని అంటూ ఉంటామో మన పక్కన చేరి తను కూడా రామనామ స్మరణలో మునిగిపోతాడు హనుమాన్జీ. మన చుట్టూనే ఉంటాడు, మనతోనే ఉంటాడు. కాబట్టి హనుమాన్జీకి సంబంధించినటువంటి ఈ బీజమంత్రం ఫ్రామ్ అది చాంట్ చేయండి, అంటే చెప్పుకోండి 108 సార్లు. ఇక రాముడికి సంబంధించినటువంటి రామ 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 ఈ మంత్రాన్ని రెడ్ కలర్ పెన్నుతో రాయండి. రాశారంటే తన దేవుడైనటువంటి రాముడు ఎక్కడ రామనామ స్మరణ జరుగుతూ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా వస్తాడు. ఎవరైతే రామనామ స్మరణ చేస్తూ ఉన్నారో అలాంటి వారి కోరికలను తప్పకుండా తీర్చి వెళ్తారు హనుమాన్జీ. మనకు తెలుసు ఎంతటి శక్తివంతమైన దేవుడు కదా. మీరు ఇలా చేయండి. మీరు అత్యవసర పరిస్థితుల్లో, క్లిష్టతర పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు మేము ఈ సమస్య నుంచి బయటపడాలి, మా కోరిక అన్నది ఇప్పటికిప్పుడు తీరిపోవాలి, 24 గంటల్లో తీరాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఆ క్షణం ప్రశాంతమైన మనసుతో ఒక్కచోట కూర్చొని మీరు ఈ ఫ్రామ్ అనే మాటని 108 సార్లు చెప్పుకొని 108 సార్లు రామ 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 అని రెడ్ కలర్ పెన్నుతో రాశారు అంటే మీకు తీరనే తీరదు అన్న కోరిక తీరిపోతుంది. ఎంత పెద్ద సమస్య అయినా కూడా 24 గంటల్లో తీరిపోతుంది. ఒకవేళ మరీ చాలా పెద్ద సమస్య అని అనుకుంటే అది తీరుతుంది, కొద్దిగా లేట్ అయినా కూడా ఖచ్చితంగా తీరుతుంది. అది తీరటానికి మీకు దారులు, మార్గాలు, ఆలోచనలు అన్నవి మీకు కనిపిస్తాయి. తప్పకుండా హనుమాన్జీ మన చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పరిచి ఉంటాడు. కాబట్టి మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇక ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. I hope నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.